ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు consultant neurologist doctor Yashwanth Paidimarri గారు. సో రీసెంట్ టైమ్స్లో మీరు ఎప్పుడైనా ఏదైనా ఒక వస్తువు ఎక్కడైనా పెట్టి మర్చిపోవడం, లేదా ఆఫీస్కి ల్యాప్టాప్ ఏదో ఒకటి మర్చిపోయి వెళ్ళడం, ఇలాంటివి ఏమైనా జరుగుతూ ఉంటాయా? 100లో 99 మెంబర్స్కి ఇలా జరుగుతూ ఉంటాయి. బట్ చాలామంది కొంత భయపడిపోయి మనకి ఏ డిసీజ్ వచ్చినా చాట్ జీపీని అడగడం, గూగుల్లో సెర్చ్ చేయడం, యూట్యూబ్లో వీడియోస్ చేసి రిలేట్ చేసుకోవడం ఇలా చేస్తూ ఉంటారు కదా. మరి ఏది నార్మల్గా మతిమరుపు అంటే అల్జీమర్స్ డిమెన్షియా అంటూ ఉంటారు కదా, మనం భయపడాల్సిన సిచ్యువేషన్ ఎప్పుడు ఉంటుంది, నార్మల్ కండిషన్స్ ఏంటి, ఈ విషయం తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే అండి.
సో అల్జీమర్స్ అనేది అందరికీ తెలిసిందే.
హ్మ్.
మతిమరుపు అన్నప్పుడు ఇంకా నాకు అల్జీమర్స్ అని ఫిక్స్ అయిపోతూ ఉంటారు.
హుహు.
సో ఏంటి అసలు మనం ఎంతవరకు ఇప్పుడు ఎంత అంటే ఒక షుగర్ ఆర్ బీపీ ఉన్నప్పుడు దానికి మెజర్మెంట్స్ ఉన్నాయి, ఈ మతిమరుపుకి ఏమైనా మెజర్మెంట్స్ ఉన్నాయా?
హ్మ్.
దేన్ని మనం భయపడాల్సి వస్తుంది, దేనికి వచ్చి లైట్ తీసుకోవచ్చు?
యాహ్! సో, మతిమరుపు అని ఏవైతే చెప్తున్నారో మనం సాధారణంగా ఎల్డర్లీ ఏజ్ గ్రూప్‌లోనే చూస్తాం. అది యంగ్‌స్టర్స్‌లో యూజువల్‌గా చూడం.
బట్ ఈ మధ్య అందరికీ వస్తుంది సార్, అదే చెప్పినట్టుగా అతిగా తీసుకోవడం.
యాహ్! నేను చెప్తా. యాహ్! సో, మతిమరుపు అనేది సాధారణంగా మోర్ దాన్ 65 ఏజ్ గ్రూప్ పీపుల్‌లో ఒక 20% పాపులేషన్‌కి ఉంటది.
ఓకే.
అది పోతున్న కొద్దీ పెరుగుతూనే అవకాశం ఉంటది. అలా చూసుకుంటే మోర్ దాన్ 85 ఇయర్స్ పీపుల్ వాళ్ళకి ఓ 50% పీపుల్‌లో ఖచ్చితంగా మెమరీ లాస్ అనేది అయితే ఉంటది.
ఓకే.
బట్ దేన్ని మెమరీ లాస్ అనాలి, దేన్ని మెమరీ లాస్ అనొద్దు అనేది కూడా ఇంపార్టెంట్. సో, మెమరీ లాస్ ఏదైతే ఉందో ఇది బేసిక్‌గా ఒక యాక్టివిటీ, ఒకటి మన కళ్ళ ముందు ఒక ఈవెంట్ జరుగుతుంది. అది జరుగుతున్నప్పుడు మనం అసలు ఈ ధ్యాసలో ఉన్నామా అసలు, లేకపోతే ఇంకెక్కడో ఏదో ఆలోచిస్తున్నామా? ఇప్పుడు సడన్గా మనం ఇక్కడ ఏదో ప్రోగ్రామ్ జరుగుతుంటే ఇక్కడ ఒక మనిషి ఉంటే ఆయన ఏదో ఫోన్లో మాట్లాడుతూ ఫోన్లో ఆక్యుపైడ్గా ఉన్నాడు. ఒక 10-15 మినిట్స్ అయిపోయినాక ఈ యాక్టివిటీ అయిపోయింది, వెళ్ళిపోయాం. ఆ అబ్బాయిని అడిగితే ఆయనకి ఏం తెలుసు, ఆయన ఇక్కడే ఉన్నాడు కానీ ఏం తెలియదు ఇక్కడ ఏం జరిగింది అనేది. సో ఆ మొమెంట్లో అసలు ప్రాపర్గా బ్రెయిన్లో రిజిస్టర్ అయిందా లేదా అనేది ఇంపార్టెంట్. సో మీరు అన్నట్టుగా యంగ్స్టర్స్కి ఏం జరుగుతుంది అంటే too much data, too much information. ఎవరికైనా కానీ ఇప్పుడు కన్వర్జేషన్ జరిగిన తర్వాత ఆ కన్వర్జేషన్ గురించి ఏంటో చెప్పు అంటే 100% అయితే ఎవరు చెప్పలేరు.
అవును.
దానిలో ఇన్ఫర్మేషన్ కొంచెం ఫేడ్ అయిపోతుంది.
మరుసటి రోజు నువ్వు మళ్ళీ చెప్పు అంటే ఇంకా ఇంకా కొంచెం ఇన్ఫర్మేషన్ ఫేడ్ అయిపోతుంది.
అవును.
ఆ ఇన్ఫర్మేషన్లో క్రక్స్ ఆఫ్ the topic మాత్రం గుర్తుపెట్టుకొని అవసరం లేనిది బ్రెయిన్ డిలీట్ చేసేస్తుంది. ఓకే, సో మనము ఎప్పుడైతే కనుక ఈరోజు పొద్దు నుంచి రాత్రి వరకు ఏమేం జరుగుతాయో ఆ జరిగిన ఈవెంట్స్లో మనకి ఏవైతే నిజంగా అవసరమో దాన్ని మాత్రమే బ్రెయిన్ తీసుకుంటుంది.
ఓకే.
ఆ ఇన్ఫర్మేషన్ కూడా చాలా ఎక్కువ ఉందనుకోండి, ఆ ప్రయారిటీ బేసిస్లో కొంత ఇన్ఫర్మేషన్ తీసుకుంటుంది, కొంత ఇన్ఫర్మేషన్ తీసుకోదు.
ఓకే.
ఇప్పుడు ఈరోజు జరిగిన ఇన్ఫర్మేషన్ మొత్తం షార్ట్ టర్మ్ మెమరీలో ఉంటుంది. If at all మనము మంచిగా సరిపడ నిద్రపోయామనుకోండి, ఈ స్లీప్ అనే ప్రాసెస్లో ఈ షార్ట్ టర్మ్ మెమరీ నుంచి లాంగ్ టర్మ్ మెమరీలోకి వెళ్తుంది.
ఓకే.
సో లాంగ్ టర్మ్ మెమరీలోకి ఏదైతే ఇన్ఫర్మేషన్ వెళ్తుందో అది బ్రెయిన్లో రిజిస్టర్ అయి ఉంటుంది.
Okay.
Okay, but if at all మనకి ఈవెంట్ జరిగినప్పుడు ఒక క్లాస్ జరిగింది, మనం దానిలో కూర్చొని ఉన్నాం, ఆ సెమినార్ హాల్లో కూర్చొని ఉన్నాం, బట్ అక్కడ కూర్చొని ఉన్నాం తప్ప ఫిజికల్గా ప్రజెంట్, మైండ్ మాత్రం ఆబ్సెంట్. ఆ టైంలో వాళ్ళు రీకలెక్ట్ చేసుకోలేరు.
అవును. అసలు వినకుండా మనం కాన్సంట్రేట్ చేయకుండా.
సో ఇప్పుడు మీరు నాకు ఏదో విషయం చెప్పాలనే ఉద్దేశంలో ఉన్నారు, కానీ నా మైండ్ మొత్తం ఎక్కడో ఉంది, నా ప్రయారిటీ ఇప్పుడు ఈ మూమెంట్లో నాకు ఎక్కడో ఉంది.
యెస్. యెస్. హ్మ్. హ్మ్.
సో నేను నా ప్రయారిటీ దానిపైన ఉండటం వల్ల మీరు చెప్పింది నాకు అర్థం కాలేదు. సో యంగ్స్టర్స్కి నేను కామన్గా చూసేది ఏంటంటే, సో టూ మచ్ డేటా, ఆ టాపిక్ అప్పుడు అటెన్షన్ ఇవ్వలేదు, ఒక కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ అటెన్షన్ ఇచ్చినప్పుడు అది సరిగ్గా రిజిస్టర్ కాకపోవడం వల్ల అది మెమరీ లాస్ అనుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
బట్ అది మెమరీ లాస్ కాదు.
హ్మ్.
యూజువల్గా మెమరీ లాస్ అంటే నార్మల్గా మేము చూసేది ట్యాబ్లెట్ వేసుకుంటారు, వేసుకున్న విషయం మర్చిపోతారు.
హుహు.
అరే ఇందాకే వేసుకున్నారు కదా అంటే లేదు లేదు నేను వేసుకోలేదు, మళ్ళీ ఇంకోటి వేసుకుంటారు.
ఓకే.
సో మనం వాళ్ళు ఒక విషయం చెప్తారు, ఇందాకే చెప్పావు కదా నేను చెప్పలేదంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
భోజనం చేసి కూడా భోజనం చేశారనే విషయం మర్చిపోతారు.
హ్మ్. ఓహ్!
మళ్ళీ భోజనం మా ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఇంటికి గెస్ట్స్ వస్తే మా ఇంట్లో వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదండి, నాకు అసలు భోజనం కూడా పెట్టట్లేదని కూడా చెప్తారు కొంతమంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్రష్ చేసుకున్నామన్న విషయం మర్చిపోయి మళ్ళీ బ్రష్ చేసుకుంటారు.
ఆ! ఓకే. రిపిటీటివ్‌గా చేస్తుందే చేస్తూ ఉంటారు.
యా, సో వాళ్ళకి ఎందుకంటే రిజిస్ట్రేషన్ అవ్వదు, ఇనీషియల్గా రిజిస్ట్రేషన్ ప్రాబ్లం అవుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
బయటికి వెళ్తారు, కానీ ఒక పాయింట్ వచ్చినాక ఒక dementia if at all memory loss problem వచ్చిన తర్వాత 1-2 years తర్వాత బయటికి వాపస్ ఇంటికి ఎట్లా రావాలో మర్చిపోతారు.
హ్మ్. ఓకే.
మనం సాధారణంగా ఆర్టీసీ బస్సెస్ పైన చూస్తాం, వెనకాల పోస్టర్స్ ఉంటాయి, కనపడట్లేదు, మిస్సింగ్ అని చెప్పేసి.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళందరూ యాక్చువల్లీ డిమెన్షియా పేషెంట్స్.
ఓకే.
వాళ్ళందరూ బయటికి ఎక్కడికో వెళ్ళారు,
వెళ్ళిపోయారు. మళ్ళీ రావడం అనేది మర్చిపోయారు.
వాళ్ళకి తెలియక వాళ్ళు,
ఆహాహా! మళ్ళీ ఇంక తర్వాతైనా గుర్తురాదా సార్ వాళ్ళకి? నేను సమ్ ఇంకెక్కడో
సో వాళ్ళకి ఇంకా లేదు. ఒకసారి మెమరీ లాస్ వచ్చిన తర్వాత యూజువల్గా నేను చెప్పేది ఈ టాపిక్ అంతా మోర్ దాన్ 65 years వాళ్ళకి.
హ్మ్. ఆ! అచ్చా! ఓకే.
సో ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత యూజువల్గా అయితే
హ్మ్.
రివర్స్ అవ్వడం అయితే లేదు. కామన్గా ఏంటంటే క్రౌడ్స్లో, తిరుమల వెళ్ళారనుకోండి, అంతమంది క్రౌడ్స్లో మిస్ అయిపోతారు. సో ఇవి కూడా కామన్గా చూస్తుంటాం. సో ఇంటికి వాపస్ రావడము, లేకపోతే క్రౌడ్లో ఎక్కడైనా వెళ్ళినప్పుడు, గ్రూప్లో వెళ్ళినప్పుడు ఆ గ్రూప్ నుంచి మిస్ అయిపోవడం. ఎందుకంటే వాళ్ళకి ఎట్లా ట్రాక్ చేయాలి, మన వాళ్ళు ఎక్కడ ఉన్నారనే విషయం వాళ్ళకి ఆ అనాలిసిస్ చేసుకోలేకపోవడం. సో ఇది కూడా ఉంటుంది. సో ఎవరైతే కనుక మెమరీ లాస్ రావడం వల్ల వాళ్ళంతట వాళ్ళు స్వతహాగా వాళ్ళ పనులు చేసుకోలేకపోతున్నారు అంటే అది డిమెన్షియా. చిన్న చిన్న పాటి ఉంటే మాత్రం డిమెన్షియా అనం. ఓకే, బట్ ఇనీషియల్ సిమ్టమ్స్ అయితే మాత్రం చిన్న చిన్నగానే స్టార్ట్ అవుతాయి. మీరు అన్నట్టుగా ఈ వస్తువు ఎక్కడో పెట్టాం, అది ఎక్కడ పెట్టానో గుర్తు రావట్లేదు, అది ఇనిషియల్ పార్ట్. సో మనం ఒక పర్పస్ పైన వెళ్తాం, అసలు ఏ పర్పస్ పైన వచ్చాం ఈ రూమ్లోకి మనం, అది యాక్చువల్గా ఇనీషియల్ పార్ట్. బట్ బ్రెయిన్లో ఇప్పుడు షాప్కి వెళ్ళి మనం ఒక 10 సామాన్లు కొనుక్కుందామని వెళ్ళి ఒక సామాన్ గుర్తు రాలేదంటే డిమెన్షియా కాదు. ఓకే, డైలీ లైఫ్కి కావాల్సిన ఇష్యూస్ ఇవన్నీ. ఓకే, సో ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక మల్టీ టాస్కింగ్ క్యాపబిలిటీ ఉంటుంది. యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు ఎవరైతే ఎక్కువ మల్టీ టాస్కింగ్ చేయగలుగుతారో, మల్టీ టాస్కింగ్ జస్ట్ చేయడం కాదు, ప్రాపర్గా మల్టీ టాస్కింగ్ చేయగలగడం, చేస్తే ప్రాపర్గా ప్లానింగ్ చేసి ఎగ్జిక్యూట్ చేయగలడం, లేదంటే కనుక ఎక్కువ లాంగ్వేజెస్ తెలిసిన వాళ్ళు. సో ఇంకా వయసు పోతున్నా కూడా జనరేషన్ తగ్గట్టుగా అప్డేట్ అవుతూ ఉంటాం. ఇట్లాంటి వాళ్ళకి డిమెన్షియా వచ్చే అవకాశాలు చాలా తక్కువ.
తక్కువగా ఉంటాయి.
If at all వాళ్ళకి వచ్చినా కూడా లేటెస్ట్ థింగ్ ఫస్ట్ మర్చిపోతారు. వాళ్ళు 5 లాంగ్వేజెస్ నేర్చుకుంటే mother tongue would be the first language. But ఎప్పుడైతే లాస్ట్ నేర్చుకుంటారో ఆ లాంగ్వేజ్ ఫస్ట్ ఎఫెక్ట్ అవుతుంది, బట్ మదర్ టంగ్ మాత్రం లాస్ట్ ఎఫెక్ట్ అవుతుంది. సో ఇనీషియల్గా చిన్న చిన్న ఇష్యూస్తో స్టార్ట్ అయ్యి తర్వాత పాత మెమరీస్ కూడా ఫేడ్ అవ్వటం మొదలవుతాయి.
ఓకే ఓకే
పాత మెమరీస్ ఫేడ్ అవుతాయి, తర్వాత కొంచెం బ్రెయిన్ అబ్నార్మల్గా బిహేవ్ చేయడం మొదలు పెడుతుంది. అబ్నార్మల్ బిహేవ్ చేయడం అంటే రీసెంట్గా నా దగ్గరికి ఒక పేషెంట్ వచ్చాడు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మిర్రర్ దగ్గరికి వెళ్ళాడు, అద్దం ముందు నించున్నాడు, నించొని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని పిలిచి ఎవరో పెద్ద ఆయన వచ్చాడు, ఆయనకు భోజనం పెట్టండి అని అడిగాడు.
తనని తను చూసుకుంటూ. ఓకే.
తన ఫేస్ ఎలా ఉంటుందో తనే మర్చిపోయాడు. కొంతమంది అయితే పూజ గదిలోకి వెళ్ళిపోతారు, అది చిన్నగా ఉంటుంది చూసి బాత్రూమ్ అనుకుని అక్కడ పాస్ చేస్తారు. ఓకే, సో వాళ్ళకి ఈ ఓరియంటేషన్ అంటారు దాన్ని. ఈ డిమెన్షియా పేషెంట్స్ని ఎవరైనా కొత్త లొకేషన్ తీసుకెళ్లారు, ఈ నెల పెద్ద కొడుకు చూసుకుంటాడు, వచ్చే నెల చిన్న కొడుకు చూసుకుంటాడు, ఇట్లా ఇలా అన్ని లొకేషన్స్ చేంజెస్ చేస్తే కూడా వాళ్ళకి చాలా కన్ఫ్యూజన్ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకో లొకేషన్కి వెళ్ళాడు అనుకోండి, ఇప్పుడు ఇన్ని రోజులు పెద్ద కొడుకు ఇంట్లో ఉండి చిన్న కొడుకు లొకేషన్కి వెళ్ళారనుకోండి, ఇప్పుడు ఆయన ఇంట్లో బాత్రూమ్ ఎక్కడ, ఆయన ఇంట్లో పూజ గది ఎక్కడ, ఇవన్నీ బ్రెయిన్లో రిజిస్టర్ కావు.
సో వీళ్ళు చాలా కన్ఫ్యూజన్స్లో ఉంటారు. సో ఒక్కసారి డిమెన్షియా కనుక వచ్చినట్టయితే కనుక వాళ్ళని కదిలించకుండా ఒక దగ్గరే ఉంచితే బెటర్ అని డాక్టర్స్ రికమెండ్ చేస్తారు.
Okay.
But if at all అది డిమెన్షియా ఇలా వచ్చినప్పుడు ఇది కొన్ని ఇయర్స్ పాటు జరుగుతుంటుంది, ఒక 4 to 8 years మధ్యలో ఉంటుంది, అలా స్లోగా జరుగుతూ ఉంటుంది. ఇనీషియల్గా దాన్ని అంతా అందరూ వయసు రీత్యా కొన్ని చిన్న చిన్న చేంజెస్లే అనుకుంటారు, కానీ పోతున్న కొద్ది డిపెండెన్సీ ఎక్కువైపోతుంది.
ఓకే.
ఆ డిపెండెన్సీ ఎక్కువైపోయినప్పుడు అప్పుడు హాస్పిటల్ తీసుకొస్తారు. తీసుకొచ్చినప్పుడు మామూలుగా మేమేం చేస్తామంటే స్కాన్ చేసి చూస్తాం, ఎంఆర్ఐ స్కాన్. కొంచెం నార్మల్గా డయాగ్నోస్ ఎట్లా చేస్తామంటే కొన్ని క్వశ్చనేర్స్ ఉంటాయి. ఆ క్వశ్చనేర్స్ బేస్ చేసుకొని మేము స్కోర్స్ వచ్చిన వాల్యూ బట్టి వాళ్ళకు మైల్డ్ డిమెన్షియానా, మోడరేట్ డిమెన్షియానా, సివియర్ డిమెన్షియానా అనే గ్రేడింగ్ చేస్తాం.
ఓకే.
సో వాళ్ళు ఇది స్కోరింగ్స్ అయిపోయిన తర్వాత ఎంఆర్ఐ స్కాన్ చేసుకుంటాం. ఎంఆర్ఐ స్కాన్ చేసుకొని కొంతమందికి అవసరమైతే పెట్ స్కాన్ కూడా చేస్తాం. దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది ప్లాన్ చేస్తాం. ఈ ట్రీట్మెంట్ వల్ల ఏంటంటే అల్జైమర్స్ ఉన్న చాలా డిమెన్షియాలు ఉన్నాయి, దానిలో అల్జైమర్స్ మాత్రమే ఎక్కువ కామన్గా చూసాము, ఎక్కువ కామన్గా రీసెర్చ్ జరిగింది.
ఓకే. ఓకే.
దానికి కొన్ని మెడికేషన్స్ అవైలబుల్ అయ్యాయి. ఈ మెడికేషన్స్ ఏం చేస్తాయంటే ఫర్దర్గా డిటీరియేషన్ అనేది స్లో డౌన్ చేస్తుంది,
ఇంకా సివియర్ అవ్వడాన్ని కొంచెం స్టాప్ చేస్తుందా?
స్టాప్ అయితే చేయదు, రివర్సల్ కూడా చేయదు, Just slow down మాత్రమే చేస్తుంది.
ఆ! స్లో చేస్తుందా? <chuckles> okay. ఓకే.
ఓకే, సో దీనికి ఉన్న ట్రీట్మెంట్స్ వల్ల ఏంటంటే ఎవరైతే ఈ మెడిసిన్స్ పైన ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళ లైఫ్ అనేది ఒక 6 months to 1 year prolong అయింది మెడిసిన్స్ తీసుకొని వాళ్ళతో కంపేర్ చేసుకుంటే.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. అంతేగాని ఇంకా పూర్తిగా మనం దీన్నైతే తగ్గించలేం.
రివర్సల్ కూడా లేదు, స్టాప్ చేసేది కూడా లేదు.
చేయలేం. ఓకే. అంటే ఇంక ఇది వయసు రీత్యా వచ్చినవనే చెప్పుకోవచ్చు కదా సార్. ఇప్పుడు 60 అంటే 60 అబోవ్ అంటే.
యా, ఇది వయసు రీత్యా వచ్చింది. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మేము డిమెన్షియా పేషెంట్లు ఎందుకు చూస్తున్నామంటే, మీరు స్టాటిస్టిక్స్ చూసినట్టయితే ఒకప్పటి కాలంలో యావరేజ్గా ఇండియన్ లైఫ్ 50 ఇయర్సే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక average Indian life 69 to 70 years.
హ్మ్. హ్మ్.
So elderly ageing population ఎక్కువ అవుతున్నారు.
ఓకే.
ఎల్డర్లీ ఏజింగ్ పాపులేషన్ ఎక్కువ అవడం మూలన ఈ డిమెన్షియా పేషెంట్స్ మేము ఎక్కువ చూస్తున్నాం.
హ్మ్. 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 ఓకే.
యా
అంటే లైఫ్ స్పాన్ పెరిగింది కాబట్టి, సో, ఆ లైఫ్ స్పాన్ తర్వాత వచ్చే కాంప్లికేషన్స్ కూడా పెరుగుతున్నాయి.
యా
అంతేనా?
లైఫ్ స్పాన్ పెరిగింది కాబట్టి ఎవరైతే మేము చూసే పేషెంట్స్ సాధారణంగా కొంచెం లైఫ్ స్పాన్ పెరిగింది, బట్ దాంతోపాటు బీపీ షుగర్ లాంటివి లేని వాళ్ళు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో బీపీ షుగర్లు ఉండుంటే కనుక ముందే some or the other issue రావడం, హార్ట్కి సంబంధించిందో కిడ్నీకి సంబంధించిందో బ్రెయిన్ సంబంధించిందో ఇట్లాంటి ఇష్యూ వచ్చేసి వాళ్ళ లైఫ్ కొంచెం తగ్గుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఎవరికైతే ఇలాంటి ఇష్యూస్ లేవో అలాంటి వాళ్ళల్లో మేము ఎక్కువ వాళ్ళకి లైఫ్ స్పాన్ పెరుగుతుంది, వాళ్ళకి ఇలాంటి డిమెన్షియా లాంటివి డయాగ్నోస్ చేస్తున్నాం.
ఓకే. ఓకే. కొంత ఇప్పుడు పిల్లలు దూరంగా ఉండడం గానీ, లేకపోతే ఒక వాళ్ళ లైఫ్ అంతా గూడా ఒక పల్లెటూరులోనో, లేకపోతే ఒక సిటీలో గడిపిన తర్వాత ఈ 50, 55 వచ్చాక పిల్లల దగ్గరికి వెళ్ళిపోవడం, సమ్ ఎవరు మాట్లాడేవాళ్ళు లేక అలాంటి ఇష్యూస్ ఏమైనా రిలేట్ అయ్యి ఉంటాయా?
సో డెఫినెటివ్గా ఇది ఇంపాక్ట్ చేస్తుందని కాదు, బట్ వాళ్ళ లైఫ్లో చాలా బోర్డమ్ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎక్కడికైతే మూవ్ అవుతారో మూవ్ అయిన చోట చాలా బోర్డమ్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ బోర్డమ్ వల్ల ఇంట్రాక్షన్స్ లేక వాళ్ళకి చాలా తగ్గిపోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా కొంతమంది మేము చూసింది ఏంటంటే, ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి చెవి వినికిడి తగ్గిపోయిన వాళ్ళకి, కొంతమంది చెవి వినికిడి తగ్గిపోవడం వలన వాళ్ళు ఎదురుగా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి తెలియక ఆ కన్వర్జేషన్స్ వీళ్ళు కూడా ఏ కన్వర్జేషన్స్లో వీళ్ళు ఇన్వాల్వ్ కారు.
ఓకే.
వీళ్ళు ఇన్వాల్వ్ కాక బ్రెయిన్ ఫంక్షన్ కూడా మెల్లమెల్లగా ఫేడ్ అవుట్ అయిపోతుంది. ఆ ఫేడ్ అవుట్ అయ్యి వీళ్ళని కూడా మేము ఎర్లీగా డిమెన్షియా రావడానికి ఒక లక్షణం కింద మేము భావిస్తాం.
ఆహా!
మీరు ఏదైతే అన్నారో ఇప్పుడు వాళ్ళు ఒక విలేజ్లో ఉండే వాళ్ళు సిటీకి రావడం, అక్కడ ఎవరు చుట్టుపక్కల ఎన్వైర్న్మెంట్ లేకపోవడం, వాళ్ళకి ఆ బోర్డమ్, కమ్యూనికేషన్ లేకపోవడం అనేది కూడా కొంత ఫ్యాక్టర్ అవుతుంది.
ఓకే. హ్మ్. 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 ఆహా!
బట్ అది డెఫినెటివ్గా అవ్వదు.
మెయిన్ అదే కాదు.
మళ్ళీ వీళ్ళు ఈ ఏరియాలో మళ్ళీ కొంత సర్కిల్ డెవలప్ చేసుకొని కొంచెం అందరితో హుషారుగా తిరగలిగితే కనుక మళ్ళీ కొంచెం రీగెయిన్ అవుతారు.
హ్మ్. హ్మ్. సో, వయసు రీత్యా వచ్చే ఈ అల్జీమర్స్ కానీ, డిమెన్షియా గానీ అంటే పూర్తిగా స్టాప్ చేయలేమంట. కాకపోతే కొంచెం అట్లా సర్వైవ్ అవ్వడం అయితే మేనేజబుల్‌గా చేయగలుగుతాము. సో, ఎవరైనా గానీ అలా ఉన్నప్పుడు ఖచ్చితంగా న్యూరాలజిస్ట్‌ని మాత్రమే సంప్రదించి వాళ్ళ సలహా మేరకు ట్రీట్మెంట్ గానీ ఏదైనా తీసుకోవాల్సి ఉంటుంది. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ అయినా ఉన్నా గానీ కామెంట్ చేయండి. తప్పకుండా క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం యశ్వంత్ sir through చేస్తాము.
Okay,
Thank you so much sir.
thank you.